సాహిత్యాభిమానులకి స్వాగతం, జీవనలీలకి స్వాగతం. కాకాసాహెబ్ కాలేల్కర్ వారి జీవన యాత్రలో భారతదేశంలో దర్శించిన అనేక జల వనరుల గురించి రచించిన వ్యాస సంపుటి ఈ జీవనలీల. దీనిని మనకి తెలుగులో అనువదించి అందించిన వారు పురాణం సుబ్రహ్మణ్యశర్మ గారు. ఈ వ్యాసాలన్నీ పంతొమ్మిది వందల ఇరవై పంతొమ్మిది వందల యాభై మధ్యకాలంలో రచించినవి. మరి ఈ భాగంలో జోగ్ జలపాత పునర్దర్శనం చూద్దాం. హిమాలయాలు, నీలగిరి, సహ్యాద్రి వంటి ఉత్తుంగ పర్వతాలు, గంగ, సింధు, నర్మద, బ్రహ్మపుత్ర వంటి సుదీర్ఘ నదీనదాలు, ప్రసన్నమైన చిలక, ఉలర్, మంచర సరస్సులు కలిగిన భారతదేశంలో ఒకటో అరో భీషణకరమై రోమాంచం కలిగించే పెద్ద జలపాతాలు లేకపోతే అక్కడ ప్రకృతి మాత కృతార్థత చెందలేదు. దక్షిణ భారతదేశంలో కార్వారు జిల్లాకు చెందిన మైసూరు రాష్ట్రానికి సరిహద్దులో ఉన్న జలపాతం ప్రపంచంలోని జలపాతాలన్నింటికంటే అద్వితీయమైనది, సర్వశ్రేష్టమైనది అని ఏకమాత్ర భోక్తగా నిర్ణయించటానికి వీలు లేకపోయినా సర్వశ్రేష్టమైన ప్రపాతాలలో ఒకటి అని అవశ్యం చెప్పవచ్చు. దానినే జోగ్ జలపాతం అని మన దేశంలో పిలుస్తారు. లార్డ్ కర్జన్ భారతదేశంలో అడుగుపెట్టిన క్షణం నుంచి జోగ్ ప్రపాతం సందర్శించాలని ఎంతో ఉత్సుకత కనపరిచారు. మొట్టమొదటి అవకాశాన్ని వినియోగించుకుని తృప్తి తీరా ఆయన అద్భుతమైన జోగ్ జలపాత సౌందర్యాన్ని వీక్షించారు. ఆయన చూసి వెళ్ళాక జోగ్ జలపాతం ప్రతిష్ట ఇనుమడించినది. లార్డ్ కర్జన్ జోగ్ జలపాతాన్ని చూసిన చోట మైసూరు ప్రభుత్వం కర్జన్ సీటు అను పేర ఒక ఫలకాన్ని ప్రతిష్ఠించినది. జలపాతం వద్ద మైసూరు ప్రభుత్వం ఒక అతిథిశాలను కట్టించినది. ప్రకృతి ఉపాసకులైన స్వదేశ విదేశ యాత్రికులు అనేకానేక సమయాలలో తమకు కలిగిన ఆనందోద్వేగాలను, అనుభూతులను అభిప్రాయాల రూపంలో లిఖించారు. ఈ అభిప్రాయాలన్నింటినీ సేకరించి ఒక సంకలనంగా ప్రచురిస్తే అది ఆ ప్రకృతి సౌందర్యాన్ని ప్రస్తుతించే అసాధారణ మంజూషగా రూపొందుతుంది.
అది ఎంత ఉచ్చకోటికి చెందిన కావ్యమైనప్పటికీ జోగ్ జలపాత ప్రత్యక్ష దర్శనం ముందు తీసికట్టుగానే ఉంటుంది. దాని అసంపూర్ణత్వాన్ని తలుచుకుంటే ఈ శ్లోకవాక్యం స్ఫురణకు వస్తుంది. ఏతావాన్ అస్య మహిమా అతో జ్యాయాంశ్చ పురుషః. శార్వతి చాలా చిన్న నది, కానీ మూడు పేర్లు కలిగి ఉన్నది. మొదట్లో భారంగి అంటే బారహగంగా అని వ్యవహరింపబడుతోంది. మధ్యలో దానిని శార్వతి అని పిలుస్తారు. ప్రౌఢగా అది సముద్రాన్ని కలిసే చోట బాలనది అని అంటారు. శార్వతి ప్రవాహం రోమాంచకమైన ఈ ప్రపాత రూపం ధరించకపోయినా అది తన ప్రకృతి సౌందర్యంతో మనుష్యుల మనస్సులను హరించగలదు. ఆ విధంగా హిందూ దేశంలోని అనేక సుందరమైన నదులలో ఒకటి కాగలదు. ఈ జలపాతం వలన శార్వతి భారతదేశంలోని అద్వితీయమైన నదులలో ఒకటిగా ప్రఖ్యాతి వహించినది. క్రిందటిసారి రాజాజీ తదితర మిత్రులతో ఈ జలపాతం అలౌకిక దృశ్యాన్ని చూడటానికి జోగ్ వెళ్ళినప్పుడు ఒక కుతూహలం కలిగినది. అది తీరలేదు. ఇంతలో మానవ స్వభావం ప్రకారం మరో క్రొత్త సంకల్పం కూడా కలిగినది. అదేమిటంటే, ఇంత ఎత్తు నుంచి ఉరికిన తర్వాత ఈ నది ముందు ఎక్కడకు వెళ్తుంది, అక్కడ ఎలా కనిపిస్తుంది, ఆ నది సాగర సంగమం ఎలా జరుగుతుంది, ఇవన్నీ చూడాలి. వీలైతే బాల్యావస్థను పోలి శార్వతి వక్షస్థలంపై నౌకావిహారం చెయ్యాలి. అంతరాత్మలో జిజ్ఞాస రూపంలో ఉన్న ఈ సంకల్పం ఈశ్వరాశీర్వాదం వలన పన్నెండు సంవత్సరాలు పూర్తి కాకమునుపే నిజరూపం ధరించే అదృష్టం నాకు కలిగినది. రెండవసారి జోగ్ జలపాతం దర్శనం ప్రాప్తమైనది. మొదటిసారి మేము జలపాతం వరకు పైనుంచి చూశాము. ఈ మారు నావలో కూర్చుని నదికి అభిముఖంగా ప్రతీపయాత్ర సాగించాము. నావ ఆగిన చోట తైలవాహనం మోటారు ఎక్కి ఘాటీ దాటి ప్రపాతం మీదకు చేరుకున్నాము. ఆ కొండ మీద అర్ధచంద్రాకారంగా ఉన్న ఘాటీ మీద నుంచి శార్వతి నాలుగు జలపాతాలుగా పడుతున్నది. కుడివైపు రాజా ప్రపాతం తొమ్మిది వందల అరవై అడుగుల ఎత్తు నుంచి ఉరుకుతున్నది. దానికి రాజా నామం సార్థకం. దాని జలరాశి, దాని ఉన్మాదం, దాని శక్తి జగదేక సామ్రాట్టులకు శోభను కూర్చేవిగా ఉన్నాయి. రాజాకు ఎడమవైపున మహారుద్రుని పోలి గర్జించే రుద్ర రోరర్ రాజా చరణాల మీదకు వెళ్ళి పడుతున్నది.
రుద్ర ధీర గంభీర గర్జన చుట్టుప్రక్కల కొండలను దాటి చాలా దూరం వరకు నినదిస్తుంది. ఈ ధ్వనిని సాగర గంభీరమైనదని కానీ మేఘ గంభీరమైనదని కానీ చెప్పవచ్చును. మేఘగర్జన ఎంత అట్టహాసం చేసినా అది క్షణికం. సముద్రుని గర్జన సనాతనమైనది. అది పాటుపోటులకు లొంగి ఉంటుంది. రుద్రుని గర్జన అవిరళము, అఖండము, ధారావాహికంగానూ ఉంటుంది. ఆ ధ్వనిలో విలక్షణమైన ఉన్మాదం ఉన్నది. రాజాకి రుద్రకు ప్రపంచంలో ఎక్కడైనా సామ్రాట్టు పదవి లభించగలదు. అసలు జోగ్ జలపాతం నిజమైన వైభవానికి కారణం వివిధ రూపాలలో ఆకాశంలోకెగిరే వీరభద్రుని Rocket శుభ్రజల జటాజూట మాలికలు. వీరభద్ర జలపాతం ఏనుగు గండస్థలాన్ని పోలిన ప్రత్యేక విశాల శిలాఖండం మీద పడి తుపాకీ మందు ప్రేలి పొగలు చిమ్మినట్లు తుంపర్లుగా పైపైకి వెళ్తుంది. ఇది శంకరుని తాండవ నృత్యమా? మహాకవి వ్యాసుని నవనవోన్మేషమైన ప్రతిభ యొక్క కల్పనా విలాసమా? సూర్యబింబం వెనుక నుంచి వెలువడే సర్వసంహారకరమైన కల్పనారమ్య జ్వాలలు కావు కదా? వాత్సల్య ప్రేరితమైన భూమాత స్తన్యధార పైకి చిమ్మగా ఏర్పడే తుంపర కాదు కదా? ఇలా అనేక రకాలైన ఆలోచనలు మనసులో పుట్టసాగాయి. చూసేవారిని వీరభద్ర జలపాతం నిజంగా పిచ్చివాళ్లను చేస్తుంది. వీరభద్రకు ఎడమ నుంచి కర్పూర గౌరా తన్వంగి పర్వతకన్య పార్వతి లేడీ తన లావణ్యంతో మమ్మల్ని ఆనందింపచేసింది. ఈ జలపాతాలను అన్ని వైపుల నుంచి కాపాడేందుకు రక్షగా రెండు ప్రక్కల రెండు ప్రచండ పర్వతాలున్నాయి. ఈ కాపలాదారులు నిలబడి ఏమి చేస్తాయి? ప్రపాతం అఖండ గర్జనలకు ప్రతిధ్వని చేయటం, ఇంద్రధనుస్సులను మాలికలుగా ధరించటం, వివిధ రకాలైన వనస్పతులతో దేహాలు పులకాంకితములు చేసుకొని చక్కగా భాసించటం, ఇది వాటి కార్యక్రమం. ఈ పర్యాయం మేము వెళ్ళినది వేసవిలో. భారంగి నీరు బాగా తీసిపోయినది. వీరభద్ర జటలు చూద్దామంటే కనిపించటం లేదు. రుద్రప్రపాతం పైకి విజృంభించటం కూడా తక్కువైనది. పార్వతి విరహిణి వేషం ధరించినది. రాజా వైభవం ఎలా ఉన్నదో చూడాలని అనిపించినది. విశ్వమంతా జయించటమనే యజ్ఞం పూర్తయ్యాక సామ్రాట్టు ఏ కించా లేకుండా ఉన్నటువంటి స్థితిలో తన వైభవం ప్రదర్శిస్తున్నట్లుగా రాజాప్రపాతం కనిపించినది.
ఈ మారు సార్వతి ఎడమ దిక్కుగా అంటే ఉత్తర దిశను చేరుకున్నాము. అతిథి గృహం వద్ద ఆగకుండా రాజాప్రపాతం దాపుకు వెళ్ళి నిల్చున్నాము. ఒకవైపు ఎండ ప్రచండంగా ఉన్నది. రెండవ వైపు దిగువ నుండి పైకి చిమ్మే తుషారం చల్లగా దట్టంగా క్రమ్ముతోంది. ఈ రెండిటి మధ్య ఇరుకున పడ్డ మా అవస్థ వర్ణించటానికి కఠినం. రాజాకి మకుటాయమానమై శోభించే వేడెక్కిన బండల మీదుగా వంగి ఘాటీలోనికి చూశాము. పైనుంచి పడుతున్న ధార తిన్నగా అట్టడుగు చేరడం లేదు. మదించిన ఏనుగు తొండములను పోలిన ధార పైనుంచి పడుతోంది. క్రింద పడుతూ ఆ ధార శతధా విశీర్ణమై సహస్రధారలుగా ముందుకు వెళ్ళి పెద్ద పెద్ద జలబిందువులుగా మారి ముత్యాలహారంలా శోభిస్తున్నది. ఈ ముత్యాలు ముందుకు వెళ్ళి చూర్ణమై పెద్ద కణాలుగా కనిపిస్తున్నాయి. అవి ముందుకు పోకుండా స్వచ్ఛంద విహారం ప్రారంభిస్తున్నాయి. ఈ పెద్ద కణాలు మళ్ళీ చిన్నాభిన్నాలయ్యాయి. ఈ శీకరపుంజాలు మేఘాలై విహారం చేయసాగాయి. ప్రకృతిమాత సంతోషం ఇక్కడితో సరిపోలేదు. ఈ నీహారికలతో ఒక పొర తయారై అది అలలుగా లేచి యావత్తు గాలిని శీతల పవనంగా మార్చినది. ఆశ్చర్యం ఏమంటే ఇంత పెద్ద జలధారలో ఒక్క బిందువు సైతం నేలను తాకటం లేదు. క్రింద నేల వేడిగా, పైన అంతా చల్లగా ఉంటున్నది. ఈ స్థితి రాజుల దానశీలాన్ని వ్యక్తం చేస్తోంది. ప్రజలు కరువులతో బాధపడటం చూసిన రాజా ఉదారంగా ధనం పంచినప్పుడు ఆ జయజయధ్వానాలతో వాయుమండలమంతా నిండిపోయినది. కాని పేద ప్రజలకు ఒక మెతుకు కూడా లభించకపూర్వమే మధ్యనున్న వారంతా కబళించి వేస్తున్నారు. ఇక్కడ ఇంద్రధనుస్సుల శోభ ఆ కుబేరుడి అలకాపురికి సైతం ఈర్ష్యను కలిగిస్తుంది. భేదం కేవలం ఇవి ఇంద్రధనుస్సుల స్థాయిలో లేకపోవడమే. పవన తరంగాలు దిశలు మార్చుకున్నట్లు ఈ శీకరపుంజాలు సైతం తమ తమ నెలవులను మార్చుకుంటాయి. పార్వతిని చూడగానే శంకరుడు నాట్యం చేసినట్లుగా ఇంద్రధనుస్సులు ఇటూ అటూ పరిగెడుతూ కనిపించాయి. క్షణంలో క్షీణమవుతాయి, మరుక్షణంలో మాయాసురుని మహలు శోభతో ప్రత్యక్షమవుతాయి. కర్మతో పాటు దాని ఫలం సంక్రమించినట్లు ఇంద్రధనుస్సుకు ప్రతిధనుస్సు ఏర్పడుతుంది. ఆ ప్రతిధనుస్సు వర్ణక్రమం ఇంద్రధనుస్సు వర్ణక్రమానికి వ్యతిరేకంగా ఉంటుంది.
మేము మరో చోట నిలబడగానే ఇంద్రధనుస్సు కూడా మరో చోటుకు మారినది. సురధనుస్సు, సురధుని వీటి ఆహ్లాదజనకమైన క్రీడను విస్మయ విముగ్ధ భావంతో చాలాసేపు నిలబడి చూశాము. ఎంత ఎక్కువగా చూస్తే అంత ఎక్కువగా దర్శన పిపాస పెరుగుతూ వచ్చింది. ఇక్కడ గంట లేకపోతే రెండు గంటల కన్నా ఎక్కువసేపు ఉండలేము. సమయ రూపంలో మా పుణ్యం క్షీణించిపోతున్నదని, ఇక కొద్ది వ్యవధిలో మేము తిరిగి మర్త్యలోకం ప్రవేశించాలని గుర్తు ఉన్నది. దేవతలు స్వర్గలోభంతో కూడిన విషాదంతో స్వర్గసుఖాలు అనుభవించినట్లు, పరాక్రమవంతులు తమ యవ్వనం ఉత్తరార్ధంలో తమ సంకల్పాలు పూర్తి కావటం కోసం అధీరులైనట్లు, అంత విషాదంలోనూ అంత అధీరులుగాను మేము సర్వేంద్రియాలతో ఆ గంధర్వ నగరిని సేవించి మా కల్పనలలో ఆ ఆనందాన్ని శతగుణం చేసుకుంటూ ఆ కొద్ది కాలాన్ని ఉపభోగ్యం చేసుకున్నాము. ఒక రోజున మూడు పడవల మీద బయలుదేరాము. స్త్రీలు పిల్లలు మధ్యనున్న నావలో ఎక్కారు. మగవారంతా తతిమ్మా రెండింటిలో సర్దుకున్నారు. రాత్రివేళ ఆకాశంలో చంద్రుడు నవ్వుతున్నాడు. ఆ మనోహర దృశ్యాన్ని ఆడపిల్లలు గ్రహించిన పర్యవసానంగా హృదయాలాపన గీతాల రూపంలో పైకి రాసాగింది. ప్రతి బాలిక తనకిష్టమైన పాటను నదిని దాటుతూ పాడినది. ఆ నాదం చెవిలో పడ్డం తడవు తీరాన ఉన్న కొబ్బరి చెట్లు, పోక చెట్లు శరీరాలు గగుర్పొడవగా తలలు ఆడించి ఆలాపనను ఆస్వాదించసాగాయి. అలసిపోయేదాకా బాలికలు పాటలు పాడారు. తరువాత నిద్రపోయారు. చంద్రాస్తమయమైనది. సర్వత్రా అంధకారం అలుముకొన్నది. అసంఖ్యాకమైన నక్షత్రాలు చుట్టుప్రక్కలనున్న కొండలను గుట్టలను ఉన్మేష దృష్టితో చూడసాగాయి. ఆ నిశీధంలో నీరవ శాంతి నిద్రలో ఉన్నదా మేల్కొని ఉన్నదా అంటే చెప్పటం కష్టం. నిద్రలో మెలకువ వచ్చినప్పుడు చుక్కాని వేసే చప్పుడు, అప్పుడప్పుడు కళాశీలు గెడవేసి తీసినప్పుడు నీరు వాసంతో పైకి లేచి చేసే చప్పుడు, కళాశీలు ఒకరినొకరు గట్టిగా పిలిచిన కేకలు వినిపించసాగాయి. చివరకు తెల్లవారినది. పక్షులు తమ కలరవాన్ని ప్రారంభించాయి. మధ్య పడవలో నిద్రపోతున్న కోకిలలు కూడా మేలుకుంటే ఎంత బాగుండును అనిపించింది. నా గద్య నిమంత్రణానికి వారి ఆలాపనే జవాబుగా వచ్చినది. రాత్రి విన్న సంగీతాన్ని జ్ఞాపకం చేసుకుంటూ చెట్లు తలలు ఆడించసాగాయి. రాత్రి చేసిన జలవిహారంలో నిజంగా ఎంతో సాత్వికత, శాంతం, యవ్వనం మిళితమై ఉన్నాయి.
ఉషాకాల జలవిహారం సైతం సాత్వికంగా, శాంతంగా, ప్రసన్న యవ్వనంతో సాగినది. ఇక్కడ నుంచి కలిగిన ప్రపాత దర్శనం భీషణ గంభీరంగా, రోమహర్షకంగా, అద్భుతంగా ఉన్నది. ఈ బాలికల వదనాలపై ఇప్పుడు ప్రాతకాల ముగ్ధ ప్రసన్నత లేదు. విస్మయం స్పష్టంగా కనిపిస్తోంది. ఇంత అద్భుతమైన దృశ్యం ఎలా సంభవం? పృథ్వీతలంపై ఉన్నామా, స్వప్నసీమలో విహరిస్తున్నామా అంటున్నాయి బాలికల వదనాలు. వారు ఒకరి కళ్ళలోకొకరు ఎక్కువ విస్మయంతో చూసుకుంటున్నారు. వాళ్ళ ఆశ్చర్యం చూస్తుంటే విస్మయకారణమైన జలపాతాన్ని సృష్టించిన విధాతలు మేమే అన్నట్టుగా మాలో గర్వం మొలకెత్తినది. భోజన సమయం కావచ్చినది. పడవలను కట్టేసి ఒక గ్రామ తీరాన దిగాము. అక్కడ ఒక ధాన్యపు మర ఉన్నది. చక్కు చక్కు చక్కుమని రొద చేసుకుంటూ ఆ మర అక్కడి బీద ప్రజల శాంతి, వారి స్వాస్థ్యాన్ని, వారి ఆ జీవికను మరపట్టేసి నష్టపరుస్తున్నది. తృప్తి తీరా భోజనం చేసి మా కోసం కనిపెట్టుకుని ఉన్న తైల వాహనాన్ని అధిరోహించాము. ఒక పెట్రోలు డబ్బాలో కొంచెం పెట్రోలు అడుగున ఉన్నది. మా డ్రైవరు ఆ డబ్బాతో నీరు తెచ్చి మోటారులో పోశాడు. నీరు వేడెక్కిన తరువాత చమురు పొగలు కమ్మసాగినది. ఇక అడిగేదేమున్నది? అడుగడుక్కి మోటారు ఆగిపోవడం, చప్పుడు, కేకలు, ఫిర్యాదు చేయడం ప్రారంభించినది. దుర్గంధం బయలుదేరినది. మాకు కూడా చిరాకు వేసినది. కోపంగా వచ్చాము. ఇంజనుకు నిప్పు అంటుకున్నది. చివరకు చేసేదేమీ లేక దానంతటది చల్లబడి ఊరుకున్నది. బెంగాలీ సామెత ఒకటి జ్ఞాపకం వచ్చినది. జలే తేవే మిస్ ఖాయనా. అతి కష్టం మీద ఎలాగో ఒకలాగా నీరున్న చోటికి చేరుకోగానే విప్లవం కలిగించిన ఇదివరకటి నీటిని వంపేసి అందులో శుద్ధ మంచినీటిని పోశాము. ఆ తరువాత ప్రయాణం సుగమంగా నడిచినది. గిరిసప్ప జలపాతం నుంచి విద్యుత్ శక్తిని ఉత్పత్తి చెయ్యాలా వద్దా అనే సమస్యపై చర్చలు సంవత్సరాలుగా సాగుతున్నాయి. శార్వతి నీటిని ఒకవైపు మళ్లించి పెద్ద పెద్ద గొట్టాల ద్వారా క్రిందకు దింపి అక్కడ నీటి సహాయంతో ఒకవేళ విద్యుత్ శక్తి తయారు చేయగలిగితే యావత్తు మైసూరు రాష్ట్రానికి చవక ధరను విద్యుత్తును సరఫరా చేయవచ్చును. ఇంతేకాదు, ఉత్తర దక్షిణ కాండా జిల్లాలకు కూడా సప్లై చేయవచ్చును.
ఇందువలన ప్రజలకు చాలా లాభం కలుగుతుంది. కానీ ఇందువలన అక్కడి అద్భుతము రమ్యమునైన ప్రకృతి దృశ్యం శాశ్వతంగా నాశనమవుతుంది. ఈ రెండింటిలో ఏది ఎక్కువ ఇష్టమైనది అనే చర్చపై ఎటువంటి నిర్ణయము ఇంతవరకు జరగలేదు. వేలాది కాదు, లక్షలాది ప్రజలకు కడుపు నిండా అన్నం దొరుకుతుంది. అనేక మంది విజ్ఞానవేత్తలకు, నవయువకులకు తమ యోగ్యతలకు తగిన సిద్ధి పొందడానికి అవకాశం లభిస్తుంది. వేలాది జంతువుల పీడ దూరమవుతుంది. ఒకచోట ఈ రకంగా సఫలం కాగలిగితే అదేవిధంగా భారతదేశంలోని జలపాతాలన్నింటినీ ఉపయోగించుకోవచ్చును. దేశానికి ఒక గొప్ప శక్తిని శాశ్వతంగా సమకూర్చి లాభం చేసినట్లు అవుతుంది. అటువంటప్పుడు కేవలం ఒక భీషణ రమ్య దృశ్యం మీద లోభం చేత మనం ఇన్ని మంచి ఉపయోగాలను వదులుకోవలసినదేనా? కళాభిరుచికి కూడా ఒక హద్దు అంటూ లేదా? తన రాణి మనోవినోదం కోసం తన రాజధాని రోమ్ నగరాన్ని మంటలు మండించి దహించిన నీరో ప్రభువు ప్రవృత్తికి, ఈ రకమైన కళోపాసనాశక్తికి, భక్తికి తత్వంలో తేడా ఏమిటి? ఈ ప్రశ్నకు చెప్పే సమాధానాన్ని తోసిపుచ్చే ముందు కొంచెం విషయాంతర చర్చ అవసరం. యూరోపులో మహాయుద్ధం ప్రజ్వలించినప్పుడు లక్షలాది నవయువకులు తుపాకుల వేటకు పడిపోతే అప్పటి సాహిత్య శిరోమణి రోమేరోలా భూతదయాపరుడై ద్రవించిన హృదయంతో సామాన్య ప్రజల వలె స్వయంగా ఈ గాయపడ్డ యువకుల సేవకు ఎంతో కృషి చేశాడు. కానీ ఉభయపక్షాలు శత్రుత్వంతో ఒకరి కళాకృతులపై, కట్టడాలపై మరొకరు బాంబుల వర్షం కురిపించగానే ఆయన కళాత్మ పుణ్య ప్రకోపంతో ఒక్కుమ్మడిని లేచింది. ఆయన చాలా బరువెక్కిన గొంతుకతో యూరోపు ఖండాన్ని మందలిస్తూ ఇలా విజ్ఞప్తి చేశారు. ఓయి అభాగ్యులారా, మీకు చంపుకోవాలని ఉంటే ఒకరినొకరు చంపుకోండి. ఈ ప్రపంచం నుండి మీరంతా తుడిచిపెట్టుకుని పోవాలని ఉంటే అలాగే కానీయండి. కళాకృతులు ఆత్మను అభివ్యక్తం చేసే అమరకృతులు. వాటి ద్వారా సమస్త మానవజాతి యొక్క ఆత్మ స్వయంగా వ్యక్తమవుతుంది. ఏమైనా కనీసం వీటిని మాత్రం నాశనం చేయకండి. రోమేరోలా ఆర్షవాణి యూరోపు విన్నది. యుద్ధాలు చేసేవారు కళాకృతుల సంహారం మానుకున్నారు. ఇప్పుడు ప్రశ్న ఏమిటంటే, కళాకృతులు మానవాత్మను వికసింపచేసేవా లేక ప్రేరేపించేవా, లేక ఉన్నత అభిరుచుల మాటున దాగి ఉన్న భోగ విలాస సాధన సామగ్రియా?
కళకి విలాసానికి మధ్య భూమికి ఆకాశానికి ఉన్నంత అంతరం ఉన్నదని నిజమైన కళారాధకులు చప్పున చెబుతారు. నిజమైన కళాకృతుల వలన కలిగే నిరతిశయ ఆనందం నిద్రిస్తున్న ఆత్మను మేల్కొల్పుతుంది. కానీ కోట్ల వోల్టుల విద్యుత్ శక్తి తయారు చేసి లక్షలాది ప్రజలకు జీవనోపాధి కలుగజేయడం సామాన్యమైన విషయం కాదు. కానీ అసంఖ్యాకమైన ప్రజలకు కళ ద్వారా ఏ ఆనందము సంస్కారము ప్రాప్తమవుతాయో అవి వారి ఆత్మకు పోషణను కలిగిస్తాయి. జోగ్ జలపాతం మానవ నిర్మితమైన కళాఖండం కాదు. పైపెచ్చు అది కళాకారులకు భవ్యత సౌమ్యతలతో పాటు శిక్షను దీక్షను ప్రసాదించే ప్రకృతి యొక్క అలౌకిక విభూతి. దానిని పోగొట్టుకొనటం నాస్తిక విద్రోహంతో సరిసమానం. అటువంటి నష్టానికి తలపడే ముందు మనం లక్షసార్లు ఆలోచించాలి. జోగ్ ప్రపాతం కేవలం వర్తమాన కాలానికి చెందినది మాత్రమే కాదు. మన ఋషులు పూర్వీకులు అనేక మంది ఆ తీరంలో తపశ్చర్య సలిపి ఉంటారు. మన ముందు తరాల వారు కూడా దానిని వర్ణించి ఆ అజ్ఞాతమైన వృత్తిని శక్తిని సాక్షాత్కారం చేసుకుంటారు. ఉపయుక్తతావాదం ప్రకారం చెప్పవలసి వస్తే అల్పస్య హేతోః బహుహతుం ఇచ్చత్. వృక్షాలు మానవ నిర్మితాలు కావు. అలాగే జలపాతాన్ని సురక్షితంగా ఉంచి దాని వలన కలిగే లాభం ఏదైనా తప్పక పొందవలసినదే. మానవ మేధస్సుకు ఇది అసంభవం కారాదు. ఎందువల్లనంటే మానవ జాతికి ఈ జలతాండవాన్ని దర్శించే హక్కును చెడగొట్టే అధికారం ఎవరికీ లేదు. దేవాలయాల్లో మూర్తులను స్థాపన చేస్తాము. ఆ విధంగానే ప్రకృతి కూడా తన విరాట్ స్వరూపం యొక్క భవ్య ప్రతిమలను మన కట్టెదుట ప్రతిష్ఠించినది. మనకున్న అధికారం వల్ల ఇక్కడకు వచ్చి దర్శనం, ధ్యానం, ఉపాసన చేసుకోవడం వరకే. సామర్థ్యం ఉంటే హృదయంలో తాదాత్మ్యం చెందవచ్చును. మనకున్న అధికారం అంతవరకే. మే పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది.
ఇది జోగ్ జలపాత పునర్దర్శనం గురించి. వచ్చేసారి మరో అంశంతో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.